అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన సమాజంలో నూటికి తొంభై మంది గొర్రెలు. వాళ్ళ గురించి నేను పెద్దగా ఆలోచించను, వాళ్ళ గురించి నేను వీడియోలు చేయను, వాళ్ళ వీడియోలు చూడాల్సిన అవసరం కూడా లేదు. మిగిలిన పది శాతం మంది సమాజానికి ఏదో ఒకటి చేద్దామని, అలాగే సమాజాన్ని ప్రశ్నిస్తూ అధికారంలో ఉన్న వారిని కానీ లేదా సమాజంలో చేసే చెత్తని కానీ ప్రశ్నిస్తూ సమాజం బాగుపడితే చూసి ఆనందించాలనుకునేవాళ్ళు. మహాత్మా గాంధీ పరిచయాలు గట్రా అవసరం లేని వ్యక్తి, మన జాతిపిత. ఆయన గురించి తప్పుగా మాట్లాడితే ఇమీడియట్గా కొంతమంది ఏమంటారంటే, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, gandhi గారి గురించి తప్పుగా మాట్లాడి ఏదో మైలేజ్ సంపాదించాలనుకుంటున్నారు అని మాట్లాడే సెక్షన్ ఒకటి ఉంటుంది. ఆ సెక్షన్ మనకు అవసరం లేదు, వాళ్ళ వల్ల సమాజానికి ఎలాంటి ఉపయోగం ఉండదు. అయితే gandhi గారి పద్ధతులు కానీ gandhi గారి గురించి కానీ జరుగుతున్న రీసెర్చ్లో బయటికి వస్తున్న విషయాలు ఈ పది శాతం సమాజం బాగుపడాలనుకుంటున్న వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఒక పుస్తకం రాయడం కోసం ఒక రీసెర్చ్ చాలా వరకు జరిగితే, ఆ రీసెర్చ్కి సంబంధించిన పేపర్లు ఒక విదేశీ వ్యక్తి తన పేపర్లు అవన్నీ కొంత డబ్బులకి తను విక్రయించడం అవి జరిగాయి. ఇప్పుడు అవన్నీ నాలుగైదేళ్ళు అయిపోయాయి కాబట్టి ఫ్రీగా అన్నీ అందరికీ అందుబాటులో ఉన్నాయి. నేను కూడా కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తా. ఆ లింక్ ద్వారా అక్కడ వాళ్ళు ఏం రాశారు, ఆ పుస్తకంలో ఏం చెప్పాలనుకున్నారు అనేది మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. ఆ పుస్తకంలో ప్రధానంగా రాసిన విషయం ఏంటి అంటే, జాతిపిత gandhi గారిని ఒక సెక్స్ మానియాక్ అని ట్రావెన్కోర్ సంస్థానం, ట్రావెన్కోర్ సంస్థానం ఇప్పుడు మనందరికీ బాగా తెలుసు. పద్మనాభ స్వామి గుడిలో డబ్బులు వాటికి సంబంధించి ట్రావెన్కోర్ సంస్థానం అందరికీ బాగా తెలిసింది. ట్రావెన్కోర్ సంస్థానంకి ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి gandhi గురించి అన్న మాటలు ఏంటంటే, ఆయన ఒక సెక్స్ మానియాక్, ఆయన గురించి మాట్లాడడం అనవసరం అన్నది. అంత గొప్ప వ్యక్తి ఇలాంటి వ్యక్తి గురించి అంత మాట అన్నాడా అంటే దాని వెనుక గల కారణాలు ఏంటి అని తను క్లియర్గా చెప్పారు ఆ పుస్తకంలో. ఆ పుస్తకంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, gandhi గారికి పద్నాలుగేళ్ల కస్తూరిబాయితో పెళ్లి జరిగింది. తన తండ్రి గారు చావు బ్రతుకుల్లో ఉన్న టైంలో తన పక్కన ఉండకుండా gandhi గారు తన కోరికలు తీర్చుకోవడంలో బిజీగా ఉన్నారు అని చెప్పి చాలా కాలం బాధపడి అలాంటికి సంబంధించిన కొన్ని ఉత్తరాలు ఏమైనా వేరే వాళ్ళకి రాశారు. gandhi గారికి ఉత్తరాలు రాసే అలవాటు ఉంది. ఇది మొదటిగా చెప్పిన విషయం. దాంతో ఆయన కొన్నాళ్ళు అబ్బా నేనేంటి ఇలా తయారయ్యాను అని కొన్నాళ్ళు బాధపడ్డారని. అంత మాత్రాన ఆయన బాధపడి పెద్దగా చేసిందేం లేదు. ఆ తర్వాత ఆయన అలాగే ఆయన పిల్లల్ని పుట్టిస్తూ వచ్చారు. పుట్టిస్తూ వచ్చిన తర్వాత భార్య గారు చనిపోయిన తర్వాత gandhi గారికి ఒక రకమైన సమాజానికి ఏదైనా మంచి చేయాలి, సమాజంలో ఉన్న ముఖ్యమైన రెండు ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ ప్రాబ్లమ్స్కి మనం ఏం మంచి చేయగలం అని ఆలోచించారు.
ఆయనకి కనిపించిన రెండు ముఖ్యమైన ప్రాబ్లమ్స్, ఒకటి పేదరికం, రెండు మ్యారేజ్, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, అంటే మ్యారేజ్ కాకుండా ఉన్న అన్య సంబంధాలు. వాటి నుండి మనుషుల్ని ఎలా కాపాడాలి. పేదరికం అన్నది gandhi గారు పెద్ద సీరియస్గా తీసుకోలేదు, అది క్లియర్గా పుస్తకంలో రాశారు. పేదరికాన్ని ఎలాగోలా భరించేయచ్చు, కానీ ఈ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని మనుషులు ఎలా జయించాలి అన్నది నేను వాళ్ళకి టీచ్ చేస్తాను అని gandhi గారు అప్పటి నుంచి డిసైడ్ అయ్యారు. దానికోసం ఆయన కొన్ని ఎక్స్పెరిమెంట్లు చేయడం స్టార్ట్ చేశారు. మొదటిగా ఆయన ఆయన పేపర్ ద్వారా ప్రజలకి ఏం చెప్పేవారంటే, యువతకి మీరు పెళ్లి చేసుకోవద్దు, ఒకవేళ మీరు పెళ్లి చేసుకున్నా మీరు ఎలాంటి సెక్స్ లైఫ్ ఎంజాయ్ చేయొద్దు, అది చాలా పొరపాటు అని మొదటగా తన పేపర్ ద్వారా తను అందరికీ చెప్తుండేవారు. కానీ ఇది gandhi గారికి మాత్రం వర్తించేది కాదు అని కూడా ఆ పుస్తకంలో రాశారు. gandhi గారు తన ఆశ్రమంలో కొన్ని ఎక్స్పెరిమెంట్లు ప్రారంభించారు. ఈ ఎక్స్పెరిమెంట్లో ప్రధానంగా ఏంటంటే ఆడ మగ కలిపి స్నానాలు అవి చేస్తుండాలి, బట్టలేమి లేకుండా. అలాగని తర్వాత ఆడ మగ వాటి గురించి మాట్లాడకూడదు, అది స్ట్రిక్ట్ రూల్ ఆశ్రమంలో. అలాగే భార్యాభర్తలు ఒకే చోట పడుకోవడానికి ఆశ్రమంలో gandhi గారు ఒప్పుకునేవారు కాదు. ఇకపోతే gandhi గారు ఏం చేసేవారంటే, ఆశ్రమంలో ఉన్న మహిళలు gandhi గారితో పాటు బట్టలు లేకుండా న్యూడ్గా పడుకోవాలి. పడుకుంటే అప్పుడు తన మనో నిగ్రహంతో తను ఏ రకంగా ఎవరిని ఏమి చేయకుండా ఉంటారు అన్నది, రేపొద్దున్న అది ప్రజలకి బోధించాలి అన్నది ఆయన ప్రధానమైన ఎక్స్పెరిమెంట్. ఈ ఎక్స్పెరిమెంట్లో అలాగే స్నానాలు అవి చేస్తున్నప్పుడు కూడా తనను తాను ఎలా కంట్రోల్ చేసుకోగలిగారు అన్నది కూడా gandhi గారు వివరించిన టు ఆ పుస్తకంలో ఉంది. అదేంటంటే, తన సెక్రటరీ సోదరి ఒక అమ్మాయి ఎవరైతే ముప్పై ఏళ్ళు ఉంటే ఆమెకి, ఆమె చాలా అందంగా ఉంటారు. ఆమె గురించి gandhi గారు చెప్పేది ఏంటంటే, ఆమెతో కలిపి స్నానాలు అవి చేస్తుండేవారు gandhi గారు. అయితే అప్పుడు తన నిగ్రహం, తన కళ్ళు మూసుకునేవారు. అప్పుడు gandhi గారికి ఇప్పటివరకు ఆమె బట్టలతో స్నానం చేశారా, బట్టలు లేకుండా స్నానం చేశారని నాకు తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడూ కళ్ళు మూసుకుని ఉన్న గొప్ప వ్యక్తిని అని gandhi గారు అప్పట్లో తన పేపర్లో వాటిలో లేదా తను రాసే లెటర్లో వాటిలో రాసేవారు. అయితే gandhi గారు బెంగాల్లో స్వాతంత్రం రావడానికి కొన్ని రోజుల ముందు మత కల్లోహాలు విపరీతంగా ఉంటే, హిందూ ముస్లింలు కొట్టుకుంటూ ఉంటే, తన మనవరాలు ముని మనవరాలు అయిన మను గారిని gandhi గారు, ఆమెకి పద్దెనిమిది ఏళ్ళు, ఆమె gandhi గారు ఏమంటారంటే, ముస్లింలు ఏదో టైంలో వచ్చి మనం చంపేయచ్చు, ఈలోపు మనం మన జీవితంలో ఏం సాధించాం అన్నది చాలా ఇంపార్టెంట్. నువ్వు నాతో పాటు బట్టలు లేకుండా పడుకుంటే మన నిగ్రహాలు ఎంతవరకు ఉన్నాయి, ఒకవేళ ముస్లింలు మనం వచ్చి చంపేసినా కూడా ఎలా ఉన్నాయి అన్నది మనం చూసుకోవచ్చు అని gandhi గారు మను గారికి చెప్పడం జరిగింది. మను గారికి ఇది అస్సలు నచ్చేది కాదు, ఇది చాలా కష్టంగా ఉండేది. అందుకనే మను గారిని మెల్లగా gandhi గారు అబ్బాయి దేవదాస్ గారు తప్పించారు. రేపొద్దున్న ఈమె పేపర్లో వాటిలో వేసి మనోడిని ఇంకాస్త బ్యాడ్ చేసేటట్టు ఉంటుంది అందుకని చెప్పి దగ్గరుండి ట్రైన్ ఎక్కించి ఆమెను పంపించారు. అందుకే గాడ్సే గారు gandhi గారిని చంపినప్పుడు మను గారు అక్కడప్పుడు లేరు. ఇంకొక ముని మనవరాలు ఆభా, తను కూడా gandhi గారితో పాటు ఇలాంటి పనులన్నీ చేయాల్సి వస్తుండేది. ఇది gandhi గారి గురించి ప్రధానంగా. అయితే gandhi గారు వీటన్నిటిని గురించి పబ్లిక్గా ప్రజలకు ఏదో మేలు చేస్తున్నట్టు ధైర్యంగా చెప్తుండేవారు. సో ప్రధానంగా gandhi గారి గురించి ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆయన ఒక సెక్స్ మానియాక్, ఆయన పెట్టే రూల్స్ ఏవి ఆయన ఫాలో అయ్యేవారు కాదు. ఆయన మిగతా వాళ్ళకి రూల్స్, ఆయనకున్న రూల్స్ అన్నీ డిఫరెంట్గా ఉండేవి. ఆయన తన మనసుకు నచ్చినట్టు తను బతికేవారు, ఎవరేమనుకున్నారో తనకు అవసరం ఉండేది కాదు అని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది మన జాతిపిత మహాత్మా గాంధీ గారి గురించి ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. ఇది అక్టోబర్ రెండు అయితే ఇంకా బాగుండేది, కానీ కొన్ని కొన్నిసార్లు మరి పుస్తకాలు అవి చదవాలంటే కొంచెం టైం పడుతుంది కదా, మీరు అర్థం చేసుకోవాలి మరి. సో మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.